హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి ఎవరైతే ఇన్వెస్ట్మెంట్కి కొంచెం ఎక్కువ బడ్జెట్ అయినా పర్వాలేదు, మంచి ప్రాపర్టీస్ కావాలి అనుకున్న వారికి అనమాట అండి. సో బిజినెస్ పర్పస్గా మరియు ఇండస్ట్రీస్ పెట్టుకోవాలనుకున్న వారికి, అలాగే రెంటల్ పర్పస్గా లేదంటే కమర్షియల్ యూస్ చేసుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట అండి. మార్కెట్ రేట్కి కంపేర్ చేసుకుంటే మనకి ఇది హాఫ్ రేట్కే వస్తున్నాయి అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇందులో ఐదు ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి తెలియజేస్తామండి. ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆప్షన్ కాబట్టి హాఫ్ రేట్కే సేల్కి వచ్చాయన్నమాట అండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ మళ్ళీ మళ్ళీ ఆపర్చునిటీ రాదనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ఫస్ట్ ప్రాపర్టీ అనేది గుంటూరు టు మద్రాస్ నేషనల్ హైవే పక్కన చిలకలూరిపేట దగ్గర పురుషోత్తపట్నం ప్రైమ్ లొకేషన్లో పద్నాలుగు వందల మూడు గజాల ఓపెన్ ల్యాండ్ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందన్నమాట అండి. సో ఇక్కడ చూడొచ్చండి, ఈ స్క్రీన్లో చూస్తున్న ఈ మొత్తం ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. అలాగే మనకి మెయిన్ రోడ్కి సుమారు వంద మీటర్ల దూరంలోనే హండ్రెడ్ ఫీట్ రోడ్ అనేది ఉందండి. ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ముప్పై ఐదు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సుమారుగా మనకి గజం అనేది రెండు వేల ఐదు వందల లోపే పడింది అనమాట అండి. సో ఇంత తక్కువ బడ్జెట్లో మనకి సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గర అన్నమాట అండి. సో నేను ఇన్వెస్ట్మెంట్ చేయడానికి మంచి ప్రాపర్టీ అనమాట అండి. ఎవరైతే లో బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు కావాలంటే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి సీరియల్ నెంబర్ని మరియు యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. సో మనం నెక్స్ట్ మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది చిలకలూరిపేట గణపవరం విలేజ్ నాదెండ్ల మండలంలో రెండు ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చాయండి. ఈ రెండు కూడా మెయిన్ రోడ్ ఫేసింగ్ అనమాట అండి. మెయిన్ రోడ్ అనేది నేషనల్ హైవే అండి. సో ఫస్ట్ ప్రాపర్టీ అనేది నాలుగు ఎకరాల పదిహేను సెంట్లు అండి. సెకండ్ ప్రాపర్టీ అనేది రెండు ఎకరాల ప్రాపర్టీ అనమాట. ఈ రెండు కూడా పక్క పక్కనే ఉన్నాయన్నమాట అండి. ఇక్కడ చూడొచ్చండి, ఇది మొత్తంగా ఆరు ఎకరాల పదిహేను సెంట్ల ఓపెన్ ల్యాండ్లో ఇండస్ట్రీస్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారండి. ఇప్పుడు ఇది మనకి షెడ్స్ తోటి మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అనేవి వచ్చాయన్నమాట అండి. సో ఇదే మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలంటే సుమారుగా మనకి పదిహేను కోట్లు వాల్యూ చేసిద్దండి. సో ఇప్పుడు మనకి ఇది హాఫ్ రేట్కే మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. ఇది మొత్తంగా మనకి ఆరు కోట్ల పంతొమ్మిది లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఆర్పీ ప్రైస్ అనేది ఆరు కోట్ల పంతొమ్మిది లక్షల నుంచి స్టార్ట్ అయ్యి ఆరు కోట్ల ఇరవై లక్షలు దానిపైన కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వారు తప్పకుండా మా మొబైల్ నెంబర్కు సంప్రదించి ఈ సీరియల్ నెంబర్ని మరియు యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. సో ఎవరైతే ఓన్గా ఒక ఇండస్ట్రీ మరియు రెంటల్ పర్పస్గా చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. మళ్ళీ మళ్ళీ రాదనమాట అండి ఇలాంటి ఆపర్చునిటీస్ అనేవి. ఇప్పుడు మనకి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చాయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది చిలకలూరిపేట గణపవరం విలేజ్, నాదెండ్ల మండలం, చక్రధర గ్రానైట్స్ పక్కన రెండు ఓపెన్ ల్యాండ్స్ అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయండి. సో ఫస్ట్ ప్రాపర్టీ వచ్చేసరికి నూట తొంభై మూడు గజాలు అన్నమాట అండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. ఈ ల్యాండ్ ముందు రోడ్డు మనకి థర్టీ ఫీట్ రోడ్డు అన్నమాట అండి. ఇది మెయిన్ రోడ్డుకు కూడా చాలా దగ్గరగా ఉంటుంది అనమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ముప్పై రెండు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్గా అనేది వచ్చిందండి. దీని పక్కనే ఇంకో ల్యాండ్ ఉందన్నమాట అండి. అది ఏడు వందల యాభై ఐదు గజాల ఓపెన్ ల్యాండ్ అన్నమాట అండి. ఇది కూడా మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండే అండి. దీనికి కూడా మనకి స్థలం ముందు రోడ్డు థర్టీ ఫీట్ రోడ్డు అనమాట అండి. ఇది కూడా మనకి మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటుంది అనమాట అండి. సో ఎవరైతే లో బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆక్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. హాఫ్ ఆఫ్ the రేట్కి అమౌంట్కి మనకి సేల్కి అనేది వచ్చిందండి. ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. కావాలంటే మీరు ఇక్కడ ఎంక్వైరీ కూడా చేసుకోండి. రేట్ అనేది మార్కెట్ రేట్ అనేది చాలా ఎక్కువ ఉందండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్ కాబట్టి హాఫ్ ప్రైస్కే మనకి సేల్కి అనేది వచ్చిందండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు మిస్ చేయమాకండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. సీరియల్ నెంబర్ని మరియు యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది చిలకలూరిపేట గణపవరం విలేజ్లో సినిమా హాల్ రోడ్లో గిన్నింగ్ మిల్ ఇండస్ట్రీ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా పద్నాలుగు వందల ఇరవై ఏడు గజాలు అన్నమాట అండి. ఇందిట్లో మనకి బిల్డింగ్ మరియు షెడ్స్ తోటి సేల్కి అనేది వచ్చిందండి. ఇది నార్త్ ఈస్ట్ రెండు ఫేసింగ్ల బిట్ అన్నమాట అండి. ఇదే మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి మూడు కోట్ల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం కోటి తొంభై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరైతే ఓన్గా ఒక ఇండస్ట్రీని రన్ చేసుకోవాలనుకుంటున్నారో వారు తప్పకుండా చూసి తీసుకోండి. మరియు రెంటల్ పర్పస్గా కూడా చాలా బాగుంటుందండి. ఎవరు కూడా మిస్ చేయమాకండి. బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఇది మనకి ఒక మంచి ఆపర్చునిటీ అనమాట అండి. హాఫ్ ఆఫ్ రేట్కే మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. సో మనం నెక్స్ట్ మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది చిలకలూరిపేట గణపవరం విలేజ్ వెల్లూరు రోడ్లో సెమీ అర్బన్ ఇండస్ట్రీ ల్యాండ్స్ అనేవి సేల్కి వచ్చాయండి. సో ఇక్కడ చూడొచ్చండి, షెడ్స్ తోటి మనకి ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా ఇరవై మూడు వేల మూడు వందల ఎనభై ఏడు ఎస్ఎఫ్టీ అన్నమాట అండి. ఇది మనకి సౌత్ ఫేసింగ్లో ఉంటుంది అన్నమాట అండి. అలానే మనకి నేషనల్ హైవేకి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఇలా ఇండస్ట్రీ అనేది మనకి సేల్కి వచ్చిందండి. సో ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఐదు కోట్ల యాభై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇదే మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి పది కోట్ల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. సో ఇప్పుడు మనకి హాఫ్ ఆఫ్ the రేట్కే మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా అంటే చాలా తక్కువ ఉందండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. సో ఈ ఐదు ప్రాపర్టీస్ కూడా ఓన్గా బిజినెస్ చేసుకోవడానికి, లేదంటే రెంటల్కి ప్రాపర్టీ లాగా కమర్షియల్ యూస్కి, లేదంటే ఇండస్ట్రీ రన్ చేసుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటాయండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చాయండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, ఇది ఒక మంచి ఆపర్చునిటీ అనమాట అండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే హాఫ్ ఆఫ్ రేట్కే మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేవి వచ్చాయండి. ఈ బడ్జెట్ పరంగా కొంచెం ఎక్కువైనా పర్లేదు, మంచి ప్రాపర్టీస్ కావాలి అన్నవారు మాత్రం తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోమాకండి. మళ్ళీ మళ్ళీ ఈ ఆపర్చునిటీ అనేది రాదనమాట అండి. సో ఎవరు కూడా అస్సలు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీస్ని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు అనమాట అండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.